జగన్మోహన్ రెడ్డిపై తనకు వ్యక్తిగతంగా ఉన్న కక్షను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల వైఎస్ షర్మిల వెళ్ళగక్కుతున్నారు. ఆమె అక్కసు ఆగ్రహాన్ని మనం చూస్తే ఇది అంటే అన్న మీద చెల్లెలకి ఎంత కోపం ఉండాల్సిన అవసరం ఉన్నదంటే వాళ్ళిద్దరు వ్యక్తిగత సమస్యలు ఏమిటో, ఆస్తులు తగులు ఏంటో మనకు తెలియదు. కానీ ఆమె వాడుకున్న పదజాలం కానీ ఎంచుకున్న సమయాలు కానీ చూస్తుంటే ఆయన్ని మ్యాక్సిమంగా ఎంబరాస్ చేయటానికి ఆమె ప్రయత్నిస్తున్నారని చెప్పడానికి ఎటువంటి సందేహం ఉండనవసరం లేదు. మాజీ సీఎం అంటే ఈ ఈమె మాట్లాడిన మాటలను మరింత పదునెక్కించి కొన్ని పత్రికల్లో వేస్తారని విషయం కూడా ఆలోచించాలి. ముఖ్యంగా ఆంధ్రజ్యోతి పత్రిక రెచ్చిపోయి ఎలాంటి వార్తలు ప్రచురిస్తుంది. ఆ జగన్ ఇంత పిరికితనమా, సిగ్గు సిగ్గు, అసెంబ్లీకి పోని మీరు తక్షణమే రాజీనామా చేయాలని షర్మిల డిమాండ్ చేసినట్లు ఆంధ్రజ్యోతిలో రాశారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై ఏపీసీసీ అధ్యక్షురాలు మరోసారి తీవ్ర వ్యాఖ్యలతో విరుచుకుపడ్డారంట. సిగ్గు సిగ్గు, మాజీ సీఎం జగన్ ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీ అడుగు పెడుతున్నానటం మీ అజ్ఞానానికి నిదర్శనం అంటూ షర్మిల మండిపడ్డారు. అంటే ఆమె తెలంగాణలో పార్టీ పెట్టి భంగపడి, ఆంధ్రలో పార్టీ పెట్టి డిపాజిట్లు రాకుండా ఒక సీట్లో కూడా డిపాజిట్ వచ్చిందో లేదో సందేహాస్పదంగా, అటువంటి ఆమె అన్న నూట యాభై ఒక్క సీట్లతో గెలుపొంది తర్వాత ఓడిపోయారు. అంత ముందు కూడా ఓడిపోయారు వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఓట్లతో. ఈసారి ఎక్కువ పర్సెంటేజ్ ఓట్లతో ఓడిపోయారు. అధికారాన్ని చేజిక్కి చేజిక్కిన తర్వాత వదులుకోవడం అనేది అది అందరికీ జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి ఒక్కరికే కాదు, చంద్రబాబు నాయుడు కూడా జరిగింది. మరి ఆయన అజ్ఞానం ఏమిటో ఈమె జ్ఞానం ఏమిటో మనకు తెలియదు. అసలు ఆమె ఒక రాజకీయాలలో ఒక్క అడుగు కూడా మెట్టు పైకెక్కలేకపోయారు. ఆ ఈలు కూడా నేర్చుకోలేని ఈమె అన్నగారి అజ్ఞానం గురించి మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇది కాలమహిమన అనుకోవాలి. అసెంబ్లీకి పోననటానికి మించిన పిరికితనం లేదు, చేతగానితనం, అహంకారం ఎక్కడా కనపడవు, వినపడవు. మోసం చేయటం మీకు కొత్త ఏమీ కాదు జగన్, కానీ మిమ్మల్ని ఎన్నుకుని అసెంబ్లీకి పంపిన ప్రజలను అలా వెర్రిగా వింతగా మోసం చేయటం, ఓట్లు వేసిన ప్రజలను అవమానించడం మీకే చెల్లింది. అసెంబ్లీకి పోకుండా ప్రజాస్వామ్యాన్ని హేళన హేళన చేయటం దివాకా దివాళా కోరుతనం. ఎమ్మెల్యే అంటే member of legislative assembly, member of media assembly కాదు అంటూ ఆమె తన ధోరణిలో మాట్లాడింది. ఆమె ఓకే, ప్రతిపక్ష హోదా ఇస్తానని అసెంబ్లీలో అడుగు పెడతా అనటం జగన్ గారి అజ్ఞానానికి, పిరికితనానికి, చేతగానితనానికి నిదర్శనం అని షర్మిల ఎక్స్ లో పోస్ట్ చేశారు. అసెంబ్లీ ఏకైక ప్రతిపక్షం వైసీపీనే, మిగిలిన జనసేన, బీజేపీ అధికార పార్టీ, టీడీపీ మిత్రపక్షాలు మరియు మంత్రివర్గ భాగస్వాములు.
కాబట్టి ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వండి అని అడిగారు మాజీ మంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆయన అడిగే స్వేచ్ఛ ఆయనకు ఉన్నది, ఇవ్వాలా ఇవ్వకూడదని నిర్ణయించుకునే స్వేచ్ఛ ప్రభుత్వానికి ఉందా లేదా, అధికార పక్షానికి ఉందా లేదా అని హైకోర్టు తేలుస్తుంది. ప్రతిపక్ష నాయకుడు హోదా ఉంటే అసెంబ్లీలో సీఎం తర్వాత ఎక్కువ సమయం మైక్ ఇవ్వాల్సి ఉంటుంది. అందుకే ఆయన ప్రతిపక్ష హోదాతో వచ్చే మంది మార్బలాన్ని గురించో లేకపోతే కాన్వాయ్ గురించో కాదు ఇంపార్టెంట్. అసెంబ్లీలో ఎక్కువ సమయాన్ని ప్రజల సమస్యలను ప్రోత్సాహ ప్రజల సమస్యలను ఎక్స్పోజ్ చేయటానికి ఆయన అడిగాడు. అందులో తప్పేం లేదు. అది అదొక పెద్ద నేరమైనట్లు, ఘోరమైనట్లు, మహాపాతకమైనట్లు షర్మిల ప్రొజెక్ట్ చేయటం అనేది ఎవరి జ్ఞానానికి సంకేతం, ఎవరికి వారే నిర్ణయించుకోవాలి. ఇప్పుడు అసలు అసెంబ్లీకి రారని జగన్ అని ఎవరు చెప్పారు? అధికారికంగా జగన్మోహన్ రెడ్డి చెప్పలేదు. నేను అది అక్కడక్కడ కథనాలు వస్తే మనం ఏం చేయలేం. నవంబర్ పంతొమ్మిది నుంచి ఇరవై నవంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండున్నర సంవత్సరాల పాటు చంద్రబాబు అసెంబ్లీకి వెళ్ళలేదు. అది పిరికితనం కాదా? అది చేతగానితనం కాదా? మరి దాన్ని ఎప్పుడు షర్మిల గారు విమర్శించినట్టు లేదు. ఇరవై మూడు మంది వైసీపీ ఎమ్మెల్యేలను కొని నలుగురు నలుగురికి మంత్రి పదవులు ఇచ్చినందుకు నిరసనగా అక్టోబర్ ఇరవై ఆరు రెండు వేల పదిహేడు జగన్ నా జగన్ అసెంబ్లీని బాయ్కాట్ చేసి ప్రజల్లోకి వెళ్లి పాదయాత్ర చేసి గెలవలేదా? చరిత్ర షర్మిల చరిత్ర పరిజ్ఞానాన్ని కొంత అలవర్చుకోవడం అవసరం వైసీపీ వర్గాలు భావిస్తున్న అసెంబ్లీలో అడుగు పెట్టకుండా జగన్ మాట్లాడనిస్తారా అనేది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అసెంబ్లీని చూస్తే తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి తోటి ఎంత అమర్యాదకరంగా మాట్లాడారో అరవై ఏడు మంది ఉన్నప్పుడే ఖచ్చితంగా మనం మనందరం చూసాం. షర్మిల చూసిందో లేదో తెలియదు, ఆమె ఇతర అలిగేషన్లో చాలా బిజీగా ఉండవచ్చు. అందువల్లనే జగన్మోహన్ రెడ్డికి సందేహం ఉండటం, ఇప్పుడు పదకొండు మంది సభ్యులు మాత్రమే ఉన్న జగన్మోహన్ రెడ్డి పార్టీని, జగన్మోహన్ రెడ్డిని కూడా అవమానించటానికి, అంటే కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలకు అంటే హోదా, హుందాతనము, రాజకీయ పరిజ్ఞానము, రాజనీతిజ్ఞత లేని వారు శాసనసభ్యులుగా ఎన్నికయ్యారని ప్రజలు భావిస్తున్నారు. నిజానికి పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయి. సబ్జెక్టు పరిజ్ఞానము లేదు, విషయ జ్ఞానం లేదు, హుందాతనం కానీ పెద్దరికం కానీ లేదు. ఏదో గాలిలో కొట్టుకొచ్చారు. అది ఈవీఎంల మహిమో లేకపోతే ప్రతిపక్ష కూటమి మహిమో మనకు తెలియదు. కొన్ని పార్టీల నాయకులు, అగ్రనాయకులు కూడా చాలా అమర్యాదకరంగా మాట్లాడటం మనం చూసాము. అసెంబ్లీలో కూడా అలాగే ప్రవర్తించడానికి ఏం లేదు. అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డిని కానీ లేకపోతే ఇతర వైసీపీ ఎమ్మెల్యేలు కానీ విమర్శించరు, అవమానపరచరు అని కూడా మనకు హామీ లేదు. షర్మిల గారు అటువంటి హామీ ఇవ్వలేరు. ఆమె జాతీయ పార్టీ. ఆ ఈ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కాంగ్రెస్ ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎంపీలతో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎలా వ్యవహరించిందో తెలుసు, బీజేపీ నాయకులు ఎలాగా అతన్ని అవమానించారో తెలుసు. ఆయన్ని ప్రతి పార్టీ ఎంపీ పదవి నుంచి కూడా తొలగించడము, ఇంటి నుంచి ఖాళీ చేయించడం, ఇవన్నీ మనం చూసాము. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ప్రాంతీయ పార్టీలు, ఉప ప్రాంతీయ పార్టీలు, లేకపోతే ఈవీఎం ద్వారా విజయం సాధించిన పార్టీలు ఏ విధంగా వ్యవహరిస్తాయని ఆయన సందేహాలు ఆయనకు ఉంటాయి. అలాగా అవన్నీ అవగాహన లేకుండా షర్మిల సిగ్గు సిగ్గు ఎగ్గు ఎగ్గు అని మాట్లాడటము కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అందువల్లనే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లు పెట్టి బాబు అండుకో ప్రచారం చేసినట్టు అప్పు పద్నాలుగు లక్షల కోట్లు కాదు, కేవలం ఏడు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల కోట్లే, అందులో బాబు దిగిపోయే నాటికి అప్పు నాలుగు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల కోట్లు అని చెప్పారు. అది నిజానికి అసెంబ్లీలో చెప్పగలిగిన చెప్పే పరిస్థితి ఉంటుందా? ఆయన ఏదైనా ఒక ఇష్యూ మాట్లాడగానే, అసలు సరైన ఇష్యూ మాట్లాడగానే అల్లరి చేసేసి గల్లంతు చేసేస్తుంటారు కదా. అందుకని బయట ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆయన చెప్పదలుచుకున్నారని వివరంగా చెప్పాడు. మీరు బుగ్గన మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్ర రెడ్డి గారి ప్రెస్ కాన్ఫరెన్స్ ఒకసారి చూడండి. ప్రెస్ కాన్ఫరెన్స్ ఎట్లా నిర్వహించాలి, గణాంకాలను ఎట్లా తీసుకోవాలని తెలుస్తుంది. గందరగోళంగా మాట్లాడటము, రెచ్చగొట్టే విధంగా మాట్లాడటము, సిగ్గు సిగ్గు ఎక్కువ ఎక్కువ ఇవన్నీ చాలా తేలిక. కానీ హోంవర్క్ చేసుకుని వచ్చి మాట్లాడటం చాలా కష్టము. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలాగే మాట్లాడుతున్నాడు. ప్రెస్ మీట్ పెట్టి ఆయన అవాకులు చవాకులు ఏం మాట్లాడటలేదు. అసెంబ్లీలో ఇలాగా ప్రశాంతంగా మాట్లాడిన పరిస్థితి ఉన్నది ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో. షర్మిల గారు మీకు తెలియాలి, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య బాబు పాలనలో పెరిగిన రాష్ట్ర అప్పులు ఇరవై రెండు శాతం, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్ పాలనలో పెరిగిన అప్పులు పదమూడు శాతం అని అంకెలతో కడిగి పారేశాడు కదా జగన్మోహన్ రెడ్డి. అందుకే మా చంద్రన్నను కడిగి పారేశాడనే బాధతో ఉండబెట్టి మీరు షర్మిల గారు ఇలా ట్వీట్ చేశారని వైసీపీ వర్గాలు విమర్శిస్తున్నాయి. దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. మల్లెతీగకు పందిర ఓలే, మసక చీకటిలో వెన్నెల ఓలే, నీ పాదంపై పుట్టుమచ్చనై చంద్రన్న, నీ మీద ఈగ వాలనీయనే చంద్రన్న అంటూ షర్మిల పాటలు పాడుతున్నారని వైసీపీ వర్గాలు ఎకసెక్కం కూడా ఆడుతున్నారు. మీడియా ముందు సొంత డబ్బా కొట్టుకోవడానికి కాదు, మీడియా ముందు సొంత డబ్బా కొట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఖచ్చితంగా తాను ఏం చేశాడో అది చెప్పాడు. సొంత నిజానికి అసలు ఆయన చెప్పుకోవడానికి చాలా ఉన్నాయి. ఏమీ లేని వాళ్ళు అంటే చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రాష్ట్రానికి సాధించింది ఏమీ లేదు. ఏమీ లేకపోయినా ఆయన డబ్బా తెగ డబ్బా కొట్టేసుకుంటే అది ఏమీ అనిపించట్లేదు షర్మిలకు, ఏమి అనిపించట్లేదు, దురదృష్టం. ఐదేళ్ల పాలన అంత అవినీతి దోపిడీ అని రాష్ట్రాన్ని మీరు అప్పులు కుప్పు చేసి పెట్టారని నిండు సభలో అధికారిక పక్షం శ్వేతపత్రం విడుదల, అధికార పక్షం విడుదల చేసిన శ్వేతపత్రాన్ని అర్థం చేసుకునే తెలివితేటలు నీకు ఉన్నాయో లేదో తెలియదు కానీ షర్మిల, అది ఆ శ్వేతపత్రము అబద్ధాల పుట్ట అనే విషయాన్ని బుగ్గన రాజేంద్రనాథ్ గారు చాలా స్పష్టంగా నిరూపించారు. నేను కూడా ఖచ్చితంగా అదే పూర్తిగా నమ్ముతున్నాను. మీరు శ్వేతపత్రం అంటే అన్ని సత్యాలను గుదిగుచ్చి రాసినట్టు అనుకుంటున్నారు. శ్వేతపత్రానికి కొన్ని విలువ ఉన్నది. ఆ శ్వేతపత్రానికి విలువ లేకుండా చేసిన ఘనుడు చంద్రబాబు నాయుడు గారు. ఆ విషయం చెప్పకుండా శ్వేతపత్రం విడుదల చేస్తుంటే మీరు పారిపోయి సొంత డబ్బా కొట్టుకుంటున్నారని రాస్తున్నారు. అంటే మీ ఎక్స్ రైటర్ ఎవరో నాకు తెలియదు, కానీ ఎక్స్ రైటరు టీడీపీ ఏజెంటా లేకపోతే టీడీపీలో ఉండే